డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు పార్లమెంట్కి సంబంధించి ఏ విధంగా ఉండబోతోంది? దాదాపుగా సర్వేలన్నీ కూడా కొన్ని కూటమికి అవకాశం ఇస్తూ ఉంటే కొన్ని మాత్రం అధికార వైసీపీనే నూట ఇరవైకి మించి స్థానాలు కైవసం చేసుకుంటుందంటూ కూడా ఎగ్జిట్ పోల్స్ వచ్చినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. రైట్, మనం ఇప్పుడు చూడొచ్చు ఆల్రెడీ పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ అయితే స్టార్ట్ అయింది. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. పూర్తిగా కూడా పోలీసుల కనుసనల్లోనే కౌంటింగ్ జరుగుతోంది. సీసీ కెమెరాల పర్యవేక్షణలోనే మనకి కౌంటింగ్ అనేది నిర్వహిస్తున్నారు. అక్కడికి ఏజెంట్లు కూడా రావడం జరిగింది. పూర్తిగా కూడా ట్రాన్స్పరెన్సీగా ఎక్కడ ఎటువంటి ఎవరికి అనుమానాలు లేకుండా ముందుకెళ్లే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. రైట్, మనతో పాటు మా డిప్యూటీ ఎడిటర్ శ్రీకాంత్ కూడా జాయిన్ అయి ఉన్నారు. అదేవిధంగా అనలిస్ట్ చింత రాజశేఖర్ గారు కూడా జాయిన్ అయి ఉన్నారు. శ్రీకాంత్, మనం చూస్తున్నాం గత కొన్ని రోజులుగా ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నటువంటి రోజు రాని వచ్చేసింది. ఆల్రెడీ కౌంటింగ్ కూడా స్టార్ట్ అయింది పోస్టల్ బ్యాలెట్ సంబంధించి. ఎట్లా చూడొచ్చు అంటారు?
Yes Asha, good morning. So నిజానికి చాలా రోజుల నుంచి ఒక ఉత్కంఠ మాత్రం కనిపిస్తోంది. ఒక నరాలు తెగే ఉత్కంఠ అనేది జనరల్గా మనం ఐపీఎల్ లాస్ట్ ఓవర్లో చూస్తూ ఉంటాం.
అవును,
బట్ అట్లాంటి లాస్ట్ ఓవర్ మ్యాచ్ ఆ లాస్ట్ ఓవర్ రిజల్ట్ ఈ రోజు కనిపిస్తోంది. అంటే చాలా అంశాలని వాస్తవానికి దేశవ్యాప్తంగా చూసుకుంటే చాలా అంశాలు ఈ ఈ ఎన్నికల్లో మనం చూసాం. అటు India alliance, at the same time ఇటు ఎన్డీఏ కూటమి. సో రెండు కూటమిల మధ్య ఈసారి ఎవరు అధికారంలోకి, మూడోసారి హ్యాట్రిక్ కోసం ప్రధానమంత్రి మోడీ. అండ్ ఓవరాల్గా చూస్తే కనుక ఇది ఒక మోడీ ఎన్నికలాగా మార్చేసినటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం, even in our debates also. Yeah coming to ఇక ఏపీ విషయం చూసుకుంటే ఏపీలో ఈసారి మళ్ళీ సెకండ్ టైం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోటీ పడుతున్నారు. వీళ్ళు కూటమితో వస్తున్నటువంటి పరిస్థితి మనం చూసాం. బట్ ఓవరాల్గా చూస్తే కనుక ఈసారి అధికారం ఎవరికి రాబోతుంది? ఎగ్జిట్ పోల్స్ రకరకాలుగా వచ్చాయి.
అంచనాలు ఒక ఒక్క తాటి మీద లేవు ఈసారి ఎగ్జిట్ పోల్స్ అనేవి.
సో ఎగ్జాక్ట్లీ, బట్ చాలా వరకు కూటమి వస్తుందని చెప్పేసి కొంతవరకు ఎగ్జిట్ పోల్స్ కానీ సరే whatever exit polls not at all exact polls. ఆ ఎగ్జాక్ట్ పోల్స్ ఏంటి? సో ప్రస్తుతానికి పోస్టల్ బ్యాలెట్ ఓపెన్ అయింది కాబట్టి సో ఎవ్రీ హాఫ్ అన్ అవర్కి I think we can get the result from counting.
Every round.
Yeah every half an అవర్కి ఒక రౌండ్ మనకు రిజల్ట్ కనిపిస్తుంది. సో ఓవరాల్గా ఒక ఉత్కంఠ మాత్రం కనిపిస్తుంది ఇన్ని రోజుల నుంచి వెయిట్ చేసినటువంటి. ఇంకో ఒక ఒకవైపు ఏమో అభివృద్ధి ప్రధాన సూచికగా ఈసారి ఏపీలో ఎన్నికలు జరిగాయి, సంక్షేమ పథకాలు ఉన్నాయి, but where is the development? ఈ అంశం పైన ఈసారి ఎన్నికలు జరిగినాయి ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే.